విశాఖ నగరంలో ఈరోజు ఓట్ల పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఉదయం 7 గంటలకు పోలైనటువంటి పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కూడా కొనసాగనుంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు కూడా విస్తృత బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సుమారు 1300 పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడమే కాకుండా పూర్తిగా కూడానే ఇక్కడ మొత్తం వాటర్లందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు, టెంట్లు, అదేవిధంగా వాటర్ జీవీఎంసీకి సంబంధించి వాటర్ కూడా ఏర్పాటు చేసి మంచినీరు అంటే ఎవరైనా సరే అవసరమైతే ఎండాకాలం కాబట్టి మంచినీరు కూడా ఇచ్చే పరిస్థితి కూడా. అదేవిధంగా వాటర్లకు అందుబాటులో ఉంచేందుకు ఇక్కడ మొత్తం అన్ని పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. మహిళలకు అదేవిధంగా ఏదైతే పురుషులకు వేరే వేరేగా సపరేట్గా క్యూ లైన్లు పెట్టడమే కాకుండా ఇక్కడ పోలీసులు అంతేకాకుండా ఎలక్షన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వచ్చిన వారందరినీ కూడా ఓటు వినియోగించుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానంగా క్యూ లైన్లో కానీ చూసుకున్నట్టయితే ఇక్కడ అన్ని ఉదయం నుంచి 7 గంటల నుంచి కూడా జనాలు అయితే కూడా బారులు తీరే పరిస్థితి అయితే కూడా ఉంది. యువ ఓటర్లు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి పోలింగ్ ఏర్పాట్లు, ఎలా జరుగుతుంది?
పోలింగ్ ఏర్పాట్లు చాలా చాలా బాగా చేశారండి. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరూ తన ఓటు వినియోగించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి ఇక్కడ తన సమయాన్ని పూర్తి కేటాయించి ఇచ్చినందుకు ఓటర్స్ మహాశయులకు నిజంగా అందరూ ఓటర్లు చాలా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ కూడా ఏర్పాట్లు బాగానే చేశారు. మంచి టెంట్లు వేసారు. ఎండాకాలం ఉంది కాబట్టి మంచి టెంట్లు వేసి నీడని ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి. ప్రజాస్పందన కూడా చూశారు కదా, ఎక్సలెంట్గా అందరికందరూ లైన్లు కట్టుకొని ఎంత పొడవైన లైన్ అయినా పర్లేదు పూర్తి సమయాన్ని కేటాయిస్తున్నారు.
అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే బాగున్నాయి. ఎండలో ఉన్న వారికి ప్రత్యేకించి టెంట్లను కూడా షామియానా టెంట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ యువ ఓటర్లు అందరూ కూడా మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఓటేసేందుకు, ఓటు హక్కును వినియోగించుకేందుకు ఉన్నారు. ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఓటేయడమా?
ఫస్ట్ టైమ్ అండి.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఓటేయడం?
ఎక్సైటింగ్‌గానే ఉంది.
ఎగ్జైటింగ్
చూడాలి ఈసారి ఎవరొస్తారో మరి.
ఎలా ఉందంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఫస్ట్ టైం మీరు ఇప్పుడు 18 years complete చేసుకొని ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు కదా, ఏమనిపిస్తుంది? ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
అన్నీ బానే ఉన్నాయి. మంచి అంటే బాగా ఫెసిలిటీస్ అన్నీ బానే ఉన్నాయి.
మా మీరు చెప్పండి, ఏ విధంగా ఉంది ఫస్ట్ టైం ఓటేస్తున్నారు?
చాలా థ్రిల్లింగ్‌గా ఉంది.
ఏమని అంటే ఇక్కడ ఏర్పాట్లు కానీ మీకు, ఎందుకంటే ప్రధానంగా ఈసారి యువత ఎక్కువగా ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి కూడా ఉంది.
ఆ! చాలా బాగా అన్నీ ఏర్పాటు చేశారండి.
అదే ఇక్కడ యువ ఓటర్లు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ టైం ఓటేస్తున్నాం అంటూ కూడా వాళ్ళు అయితే థ్రిల్కి కూడా ఫీల్ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన వృద్ధులకి ఆ సహాయకులను కూడా ఏర్పాటు చేయడం, అంతేకాకుండా వాళ్ళకి క్యూ లైన్లో నుంచి పెట్టడం, అంతేకాకుండా ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్స్ కానీ మరీ వృద్ధులు, వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీల్ చైర్స్ అన్నీ కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది ఇంకా క్యూ లైన్లో వెయిట్ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఎలక్షన్ సిబ్బంది కూడా వాటర్ స్లిప్పులను కూడా ఎవరికైనా వాటర్ స్లిప్పులు రానట్టయితే ఇక్కడ అందుబాటులో కూడా ఉంచడం జరిగింది. ఇటు ఎలక్షన్కి సంబంధించి ఇటు పోలింగ్ సిబ్బందే కాకుండా సహాయకులు, అదేవిధంగా మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. సుమారు 1500 మంది పోలింగ్ సిబ్బందితో యొక్క ఎలక్షన్ అయితే కూడా ఇక్కడ జరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి తాటిచెల్లిపాలెం నరసింహనగర్ ఏదైతే తాటిచెల్లిపాలెం జీవీఎంసీకి సంబంధించినటువంటి సూయేజ్ ఫార్మ్ ఏదైతే ఉందో ఇక్కడ సుమారు 4-5 బూతులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సుమారు ఇప్పటికే కూడా లైన్లో కొన్ని వందల మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. చూశారు కదా, ఎవరైనా వయోవృద్ధులు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వస్తే వాళ్ళ కోసం ఈ వీల్ చైర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళా క్యూ లైన్ల వద్ద మహిళా పోలీసులను కూడా మోహరించి మొత్తం ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు కూడా తావు లేకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఈరోజు పోలింగు జరుగుతున్న సందర్భంగా ఉదయం 7 గంటల నుంచి అదేవిధంగా సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ స్టేషన్కి 100 మీటర్ల దూరం వరకు కూడా 144 సెక్షన్ విధించడమే కాకుండా మొత్తం ఇటు ఫ్లయింగ్ స్క్వాడ్లు, టాస్క్ ఫోర్సు, అదేవిధంగా మొత్తం 1300 మంది విశాఖపట్నం నగరంలో పోలీసులు వివిధ టీముల కింద బందోబస్తు ఏర్పాట్లు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే విశాఖలో పోలింగ్ కొనసాగుతుంది. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినప్పటికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అధికారులు చేశారు. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా చెప్పాల్సింది యువత పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకుంటుంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.